ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
ఆయన బాగానే ఉందని ఇళ్ల ఇచ్చారన్న. అన్నీ కాకుండా ఇంకోటి చెయ్యాలన్న, మన రోడ్లు కొంత వేస్తున్నా ఇంకా అదొకటే లో బడ్జెట్లో ఉంది తప్పన్నా ఉన్నాయన్నీ బాగానే ఉన్నాయండి. ఇంకా ప్రస్తుతానికి
మళ్ళీ ఒకసారి గెలుస్తారంటారా?
అదే అనుకుంటున్నారు జనం కూడా గెలుస్తారు అనుకుంటున్నారు.
ఇప్పుడు లాస్ట్ టైం ఈ భీమవరం నియోజకవర్గంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్, Grandhi Srinivas ఇద్దరు పోటీ పడ్డారు కదా, Grandhi Srinivas గారు గెలిచారు కదా పవన్ కళ్యాణ్ మీద. ఇప్పుడు ఎలా ఉంటుంది మరి వాళ్ళిద్దరే పోటీ పడితే?
ఒకటి పడినా మళ్ళీ ఇదే వస్తుందన్న, ఇదేనా మన గంజిన గారి.
ఎవరు? ఎందుకు పవన్ ఈసారి గెలవడా ఇక్కడ పోటీ చేస్తే?
అయితే మరి మళ్ళీ అటు ఇటు కాక అందులో కలిపారు కదా మళ్ళీ టీడీపీలు అన్న,
ఇప్పుడు పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ చేస్తే పోటీలో గెలుస్తారా?
కష్టం అంటున్నారండి ఇప్పుడు జనం కూడా. మరి అటు అటు కలిపారు కదన్న, టీడీపీలో కలిసిన కానీ జనం కూడా అటు ఇటు కాకుండా ఉన్నారన్న. ఇప్పుడు
ఇప్పుడు పవన్ చంద్రబాబు కూడా పొత్తు అయ్యారు కదా, ఈ పొత్తులో ఇప్పుడు జగన్మోహన్కి ఎలా పోటీ ఇవ్వగలుగుతారంటారు వాళ్ళు?
ఇటే పోటీ ఉంటుందన్న, అటు ఉండదన్న, కష్టం అన్నట్టు. టీడీపీ అయినా పవన్ కళ్యాణ్ అయినా కష్టమైన పోటీ. మళ్ళీ ఇటు
ఇంతకంటే సంక్షేమ పథకాలు అందిస్తుంటున్నాడు కదా చంద్రబాబు కూడా, నమ్మట్లేరా జనాలు?
అందిస్తున్నారు అని నమ్మతలేదన్న జనాలు, అందించినా కానీ నమ్మతలేదన్న, ఎందుకంటే రెండు ఓటు అయిపోయినాయి కదన్న అక్కడ, అందుకని నమ్మతలేదు.
ఈ సంవత్సరంలో జగన్మోహన్ సార్ పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. అమ్మఒడి, ఆటో వాళ్ళకి డబ్బులు అన్నీ బాగానే ఉన్నాయి. రోడ్లు ఒకటే ఖరాబ్గా ఉన్నాయి.
రోడ్లు ఖరాబ్ ఉన్నాయి కదా,
ఉన్నాయి.
మరి ఆ విషయాలు చేయలేకపోయింది కదా, ఎట్లా అంటారు మీరు?
చేస్తాను అంటున్నారు, చేస్తున్నారు కదా. సిమెంట్ రోడ్లు అవి వేస్తున్నారు, లోకల్లో వేస్తున్నారు,
ప్రధాన రోడ్లు వేయలేకపోతారు కదా.
అవి వేస్తారంట. మరి ఇప్పుడు ఆ గూడెం రోడ్డు ఉందంటే మొత్తం అక్కడెక్కడ పోయింది 4-5 కిలోమీటర్లు. అదేమో మరి ప్యాచ్ వర్క్ చేశారు మొన్న. పాలకొల్లు రోడ్డు మెయిన్ రోడ్డు బాగోలేదు.
ఈ భీమవరం నియోజకవర్గంలో ఎంతవరకు పనులు చేయగలిగారు మీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసు?
మరి నెక్స్ట్ సీట్ అయింది కదా.
ఇప్పుడు పనులు బాగా చేసిరా గ్రంథి శ్రీనివాస్ భీమవరానికి?
బాగానే చేశారు, బాగానే చేశారు.
ఇప్పుడు లాస్ట్ టైము పవన్ కళ్యాణ్ మీద గెలిచిండు కదా గ్రంథి శ్రీనివాసు, మరి ఈసారి కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ఈ నియోజకవర్గంలో ఎలా ఉంటుంది పోటీ వాళ్ళిద్దరికి?
గట్టిగానే ఉంటుంది. మరి ఎవరు వస్తారని తెలియదు కదా.
పవన్ గెలిచే అవకాశాలు ఉంటాయి, గ్రంథి శ్రీనివాస్ గారు గెలిచే అవకాశాలు ఉంటాయి.
మరి ఆ విషయం మనం చెప్పలేం కదండి, ఇప్పుడు జనం బట్టి ఉంటుంది అది.
అలవెన్స్ ఉన్నది కదా టీడీపీ పవన్ కళ్యాణ్ ఇద్దరు, ఎలా ఉంటుంది అంటారు?
అవును, ఇద్దరు పొత్తు కలిసినప్పుడు జనం బట్టి ఉంటది కదండి, మనం ఏం చెప్పలేం కదా. పలానా వాళ్ళు గెలిచేస్తారని మనకు తెలియదు కదా, అందుకని
ఇప్పుడు చంద్రబాబు కూడా ఇంతకంటే బాగా చేస్తుంటున్నాడు, ఈసారి గెలిపిస్తే ఏమంటారు మరి?
ఆయన చేస్తే చేయొచ్చండి, దానికేముంది.
ఎలా గెలుస్తారంటారా? వాళ్ళు చెప్తున్నందుకు నమ్ముతారంటారా జనాలు?
గెలుస్తారు ఓడతారు అనేది మనం ఏం చెప్పలేమండి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇప్పుడు నేనున్నాను, నాకు వాళ్ళు నచ్చుతారు, ఆడికో నచ్చుతారు, మనోడికో నచ్చుతారు, అలాగా.
ఇప్పుడు ఉద్యోగాలు బాగా పడేసిండా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో?
మరి స్టూడెంట్స్కి డబ్బులు 20,000 30,000 అవన్నీ
ఆ స్టూడెంట్స్ చదువుకున్న స్టూడెంట్స్కు ఉద్యోగాలు కల్పించాడా?
మరి మనకు అంత ఇది లేదు కదండి, మనకు తెలియదు. ఎందుకంటే మన ఆటో వరకు మామూలుగా మన రోడ్డు మీద తిరిగే వరకు అయితే మనకైతే చెప్పగలం, కానీ అంతవరకు అయితే
మీకు వస్తున్నాయా సంక్షేమ పథకాలు ఏమైనా?
మనకు వస్తున్నాయి. ఆటోకి వచ్చింది కదా 10-10 వేలు
ఇట్లా సంవత్సరానికా నెలకా?
సంవత్సరంకి.
ఎలా ఉపయోగపడుతుంది మీకు ఆ 10,000 సంవత్సరానికి?
10,000 అంటే మరి దేనికైనా కట్టుకోవచ్చండి ఆ టైంకి. ఇప్పుడు ఆపద ఏదైనా ఉందనుకో ఇంటి కట్టకపోవచ్చు, దానికైనా ఉపయోగించవచ్చు. పిల్ల బాగోపోవచ్చు, లేదా దేనికైనా ఉపయోగించుకోవచ్చు.
ఆటోగానే కాదు, అదొకటి ఫ్రీ బస్సులే పడ్డది.
అది ఆటో వాయిదాలు కట్టకపోవచ్చు ఆ టైంకి. ఆ 10,000 అందినప్పుడు ఆ ఆటో వాయిదా కట్టవచ్చు.
ఫ్రీ బస్సులు ఎట్టద్దండి.
మరి మంచిదే కదా. ఇప్పుడు ఈయన వచ్చాక ఆటో వాళ్ళు గుర్తించాడు జగన్ అన్న.
మీరు కష్టపడితే కూడా రోజు ఒక 500 నుంచి ఎట్లా ఎక్కువ వస్తుంది కదా, మరి అవి ఇవ్వాల్సిన అవసరం ఏంటని?
పర్లేదండి. ఇవ్వాల్సిన అవసరం ఏంటంటే ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చారంటే ఇవ్వాల్సిన అవసరం ఏంటంటే అందరూ వద్దన్నారు అనుకో, ఇప్పుడు అందరూ వద్దనలేరు కదా. ఆయన ఇస్తున్నారు, మనం తీసుకుంటున్నాం, మనం చేస్తున్నాం ఏదో ఒకటి.